ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే మా పెద్దాయన గారికి, చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి, సందీప్ అన్న గారికి, కిషోర్ అన్న గారికి, చిరన్న గారికి, సాగర్ అన్న గారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ రోజు రోడ్స్టర్ అనే వెహికల్ ఓలాలో లాంచ్ చేసాం మన ఆదోన్లో. మన ఆదోన్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఇంత గ్రాండ్ గా జరిగింది అంటే మందే జరిగింది. ఆంధ్రప్రదేశ్ లోనే ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారు అంటే మన ఆదోన్లోనే జరిగింది. సో దానికి అందరికీ, మన ప్రజలందరికీ, కొన్న ప్రజలందరికీను, అలాగే సార్ మా కస్టమర్ గారైనా, ఈయన వచ్చేసి 3 మంత్స్ బ్యాక్ వెహికల్ బుక్ చేసుకొని ఇప్పటిదాకా వెయిట్ చేసి పేషెన్స్ తో వెహికల్ తీసుకున్నారు. Sir, thank you so much for your cooperation. అలాగే ఇంకొకటి ఏంటి అంటే వెహికల్ వచ్చేసి ఓలా రోడ్స్టర్ ఎక్స్ మన ఆదోన్లో ఇది ఫస్ట్ వెహికల్. ఓలాలో ఇలాంటి వెహికల్ రావడం చాలా ఆనందంగా ఉంది. యాజ్ ఎంప్లాయీగా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అండ్ అలాగే ఈ వెహికల్ వచ్చేసి 10 రూపీస్ చార్జ్ తో నియర్లీ మీకు 170 టు 180 వరకు తిరుగుతుంది వెహికల్ ఇది.
జస్ట్ మనం ఇవ్వాల్సిన ఛార్జింగ్ ఎంత అంటే 10 రూపీస్. 10 రూపీస్తో మనం ఛార్జింగ్ పెడితే 4 యూనిట్స్ ఖర్చు వస్తుంది. ఆ 4 యూనిట్స్ ఖర్చుతో 170, 180 కిలోమీటర్స్ వరకు మనం దీంతో ట్రావెల్ చేయొచ్చు. మీరు పెట్రోల్ ఖర్చు మిగిలించుకోవచ్చు, అలాగే మీరు పర్యావరణాన్ని కూడా కాపాడొచ్చు. సో మనం యాజ్ అ ఇండియన్స్ గా మనకున్న పొల్యూషన్ ఇప్పటికే చాలా ఎక్కువ ఉంది. సో పొల్యూషన్ ని మా ఓలాతో కలిసి మీరు కూడా తగ్గిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ అందరికీ thank you so much. మా ఓలాని ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారంటే జస్ట్ because of మీ వల్లే. ఇక్కడికి కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేకపోయారు. వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి అందరికీ నేను మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఇలాగే మీరు మా ఓలాని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి. మేము మీకు ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ ని, ఇంకా మంచి సర్వీస్ ని ఇవ్వడానికి మాకు ఎంత వీలైతే అంతవరకు మేము మీకు సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీకు ఎంత వీలైతే అంతవరకు మాకు మీరు సేల్ ఇవ్వడానికి ట్రై చేయండి. Thank you so much. Thank you పెద్ద ఆయన వచ్చినందుకు. లొకేషన్ వచ్చేసి near Thimmareddy bus stand, opposite current office. Real range, certified range వచ్చేసి 242 సర్టిఫైడ్ రేంజ్, కంపెనీ ఇచ్చింది 242.
అంటే కంపెనీ వాడు ఇచ్చిందే.
బట్ మనకు లోకల్ గా తిరిగిన కస్టమర్స్, వాడిన కస్టమర్స్ చెప్పిన రేంజ్ వచ్చేసి 160 to 170. Single person eco mode లో. మనకు స్కూటీ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. జెన్ 3 చైన్ మోడల్స్ వచ్చాయి ఇప్పుడు. ఇంతకు ముందు మనకు హబ్ మోటార్ తో ఉండేది వెహికల్, ఇప్పుడు మనకు చైన్ మోడల్ తో వచ్చింది.
టీచర్
దీని తర్వాత రోడ్ స్టార్ వస్తుంది, రోడ్ స్టార్ ప్రో వస్తుంది. దీంట్లో వచ్చే స్పోర్ట్ మోడల్ వస్తుంది. ఇది స్టార్టింగ్ ఫ్యామిలీ బైక్ అనమాట. నెక్స్ట్ కొద్దిగా యూత్ తగ్గట్టుగా రోడ్ స్టార్ కానీ ప్రో వస్తుంది దీంట్లో.
రోడ్ స్టార్ ఇది road star
Road star,
road star road star
road star.
Sir 15 days sir, 15 days, 15 days. ఎందుకంటే మనకి లేట్ ఎక్కడ అవుతుందంటే సార్, మనకి ఇన్సూరెన్స్ అనేది బ్యాటరీతో పాటు వస్తుంది అనమాట మనకు వచ్చేసి. సో డేస్ ఎక్కువ కొద్దీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ లాస్ అవుతుంది అనమాట కస్టమర్కి. సో దానికోసం చేసినాకే డెలివరీ అవుతుంది అనమాట మనకు వచ్చేసి.
మనకు బ్యాటరీ వారంటీ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ కింద 5 ఇయర్స్ ఫ్రీ వారంటీ ఉంది. జనరల్ గా బై మనకు కంపెనీ నుంచి 3 ఇయర్స్ వస్తుంది. మనకు ఇప్పుడు 5 ఇయర్స్ వారంటీ ఫ్రీగా ఇస్తున్నాడు. సో ఈ 5 ఇయర్స్ లో మీకు బ్యాటరీ ప్రాబ్లం ఏదొచ్చినా కూడా piece to piece battery replacement ఉంటుంది.
మీరు అలాగే 8 ఇయర్స్ దాకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు బ్యాటరీ వారంటీ.
8 ఇయర్స్ 1,25,000 కిలోమీటర్స్ వరకు మీరు బ్యాటరీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
మోటార్ కి, హెడ్ యూనిట్ కి, చార్జర్ కి 3 ఇయర్స్ వారంటీ వస్తుంది. లేకపోతే 40,000 కిలోమీటర్ వరకు వస్తుంది సార్. పాయింట్స్ ముందుకు వస్తున్నాయి సార్, ప్రెసెంట్ ఇంకా రాలేదు, ముందుకు ఇంకా చేస్తారు.
ఇది చాలా ఈడ లేదు కానీ వచ్చినాయి.
కొద్దిగా ప్లాన్ లో ఉంది కంపెనీ.
బెంగళూరు మెట్రో సిటీస్ లో ఉన్నాయి, మెట్రోపాలిటన్ సిటీస్ లో ఉన్నాయి.
ఈడ కర్నూలులో ఉన్నాయి,
మన ఆర్డర్ ఇంకా రాలేదు సార్, వస్తుంది సార్ తొందరలో.
కర్నూలులో పెట్టినారు.
షోరూమ్ ముందు వస్తుంది సార్. మీకు సర్వీస్ వచ్చేసి మీకు ఛార్జ్ కూడా అన్నీ వస్తాయి సార్ ముందు వచ్చేసి.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కూడా అంటే కంపెనీ ఓలో కంపెనీ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించిన కూడా సంతోషపడతాను, వాళ్ళకి ఆల్ the best కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా పొల్యూషన్ విషయంలో ఇప్పుడంతా కూడా అన్ని చోట్ల కూడా ఎలక్ట్రానిక్ బైక్స్ వస్తూ ఉన్నాయి. ఆ విషయంలో ఈ ఓలో రోడ్ స్టార్ వాళ్ళు కూడా ఈ బైక్ను తయారు చేసి ఈరోజు మార్కెట్లోకి వదిలినారు.
ఫస్ట్ కస్టమర్ మన టీచర్ గారు మల్లికార్జున గారు తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చింది ఇప్పుడు. చాలా సంతోషం ఇది. ఎందుకంటే పొల్యూషన్ అనేది బాగా పెరిగిపోయింది కాబట్టి ఆరోగ్యపరంగా కూడా ఆలోచన చేస్తే మనం బాగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎక్కడ ఇంకా ఇక్కడ మేలు ఇంకా ఆదోన్లో కానీ, అదే హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ, ఇట్లా చోట్ల ఉన్న చోట్ల చూస్తా ఉంటే పొల్యూషన్ విషయంలో కంట్రోలే లేదు. మనకి ఎంత ఉండాలో అంత కాకుండా విపరీతంగా పెరిగిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇలాంటి బైక్స్ వచ్చినాయి కాబట్టి అందరూ కూడా ఆదరిస్తే మనకే మంచి, ఆరోగ్యపరంగా మంచి చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా చాలా బాగుంది బైక్ కూడా, డిజైన్ కూడా బాగా చేశారు. ఏదన్నా ఒకసారి ఛార్జ్ చేస్తే, ఇప్పుడు ఎందుకంటే ముందుకు ఎట్లో ఏమో తెలియదు కానీ పెట్రోల్ డీజిల్ విషయంలో ఏమైతే తెలియదు. ఇప్పుడు అన్ని కూడా కార్లు కూడా వస్తూ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ కార్లు వస్తూ ఉన్నాయి with battery, with diesel petrol ఏది ఉంటే పెట్రోల్, డీజిల్ కూడా లేదు వస్తా ఉన్నాయి. చాలా మంది మన వాళ్ళు తీసుకున్నట్టు ఉన్నారు. సందీప్ వాళ్ళు కూడా అది వెహికల్ తీసుకున్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కూడా ఈ రోజు ఇలాంటివి మామూలుగా మార్కెట్లోకి వస్తాయన్నా కాబట్టి ప్రతి వారు కూడా సహకరిస్తే మనము ఆరోగ్యపరంగా మనం బాగుంటాం, ప్రజలు మేలు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, ఓలో సంబంధించిన స్టాఫ్ కూడా ఇక్కడ ప్రజ్ఞ కానీ ఇంకా మిగతా రవి వాళ్ళందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఈరోజు 500కే బైక్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
రవి
500 కట్టేస్తేనే బైక్ ఇస్తామనే పరిస్థితిలో ఉన్నారంటే అంటే ఎంత సపోర్ట్ చేస్తా ఉన్నారని పబ్లిక్ కూడా తీసుకోవాలా అని చెప్పేసి ఉద్దేశంతో సపోర్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి ఇంకా ఆలోచన చేసే పని లేదు. మనమేమి 20,000 30,000 కట్టాలి కాదు, ముందుగా దాని బైక్ తీసుకున్నా దాని మామూలుగా తర్వాత ఏదేదైతే వాళ్ళు అగ్రిమెంట్లు ఉంటాయో డాక్యుమెంటేషన్ ప్రకారంగా చేసుకుని పోతారు. ఏదన్నా దీనికి ఈరోజు అందరూ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాం. ప్రాధాన్యత ఇస్తే మనకే మంచి జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అది చాలా సంతోషం. ఆల్ the best ఈ ఓలో కంపెనీకి. మీకు మీ కృషి చాలా ఉంది.
thank you.
మీరు కూడా బాగా కష్టపడి మీ కంపెనీ, ఎందుకంటే మీరు దీని నుంచే బతుకుతారు కాబట్టి మీరంతా కూడా ఇంకా ప్రజలకు పోయి అవగాహన తీసుకొచ్చి అన్ని ఆ కంపెనీకి మంచి జరిగే విధంగా, ఆ ప్రజలకు మంచి జరిగే విధంగా చేయండి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఆల్ the best అందరికీ కూడా. రైట్.
పెద్దన అలాగే మన సాదిక్ పెద్దన సింగిల్ హ్యాండ్ తో ఆ అబ్బాయి ఒక్కడే కర్నూలుకి వెళ్తాడు, ఆదోనిలో సర్వీస్ చేస్తాడు, రాయచూరుకి వెళ్తాడు, ఎమ్మిగనూరు, పత్తికొండ సరౌండింగ్స్ లో ఉన్న ప్రతి ఊర్లో తిరిగి అబ్బాయి సర్వీస్ చేసుకుని వస్తాడు.
అవునా, very good, very good. Service చేసి ఏం సర్వీస్ చేస్తా ఉన్నావు?
సర్వీస్ వచ్చేసి దీంట్లో
ఈ బండ్ల సర్వీసా?
బండ్ల సర్వీస్, బైక్ సర్వీస్. కస్టమర్స్ కి ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా బైక్ సర్వీస్ చేసుకొని వస్తారు.
అవును. దీనికి ఏం రిపేర్లు కూడా రావు. వాస్తవంగా చెప్పాలంటే రిపేర్లు కూడా రావు ఇవి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ కాబట్టి ఎక్కువ రిపేర్లు కూడా ఉండవు, ఖర్చు తగ్గిపోతుంది, మెయింటెనెన్స్ తగ్గిపోతుంది, అన్ని తక్కువే. ఆ పరిస్థితి ఈ దీనికి ఉంది. అదే అంటాడు టీచర్ కూడా, మన దగ్గర కూడా ఏమంటారంటే ఖర్చు తగ్గిపోతుంది, మనం కట్టుకోవచ్చు, కంతలు కట్టుకోవచ్చు అని. ఇక్కడ పెట్రోల్ రేట్లు పెరిగిపోయినా 100 రూపాయలు కట్టాలా, అది ఇచ్చేది ఎంత ఇస్తుంది మన పెట్రోల్ అయితే 50 60 కిలోమీటర్లు ఇవ్వచ్చులేండి ఒకటి. ఇంకా ఈరోజు ఇట్లా తీసుకుంటే ఖర్చు తక్కువ, మనము సేవ్ చేసుకుంటే నెలకు 3000 కట్టుకుంటూ పోవచ్చు. ఇంట్లోనే ఛార్జ్ కాబట్టి 3 యూనిట్లు అంటే 10 రూపాయలు ఖర్చు, 10 రూపాయలన్నా నెలకు 300 ఖర్చు అంతే అనేది వీళ్ళ కంపెనీ వాళ్ళ ఆలోచన. ప్రతి వారు కూడా తీసుకోండి, సపోర్ట్ చేయండి, అన్ని విధాలుగా పొల్యూషన్ కంట్రోల్ చేసేదానికి ఒక అవకాశం ఏంటని చెప్పేసి మన ఆరోగ్యపరంగా కూడా బాగుండాలని చెప్పేసి నేను కోరుతాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.